ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే సంస్థలకు కళ్ళెం వేసి ప్రభుత్వానికి ఆదాయాన్ని పెంచి తద్వారా ప్రజలకు మరింత సంక్షేమాన్ని అందించే దిశగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి మరికొన్ని అధికారాలు కావాలి అని చెప్పి ఆ విభాగపు ఐజీ కొల్లి రఘురామిరెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఇంతకుముందు లేఖ రాస్తే ఆ లేఖను నేరుగా వెళ్ళి నారా లోకేష్ హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. లేఖ రాస్తే ఇంకొన్ని అధికారాలు ఇవ్వండి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి అని. ఆ లేఖనే హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే అది హైకోర్టు జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారి ముందుకు విచారణకు వచ్చింది. ఆ విచారణ సందర్భంగా ఆయన లోకేష్కి అడిగిన ప్రశ్నలు ఏంటి అంటే, అసలు భయం అంటే ఆందోళన, ఊహాజనితాలు దీన్ని బేస్ చేసుకొని కానీ పిటిషన్ వేసేసారా, మీకు కానీ మీ పార్టీకి కానీ ఇలా ఆయన లేఖ రాయడం వల్ల ప్రత్యక్షంగా వచ్చిన నష్టం ఏంటి, ఆ విధమైన మీకు ఎక్కడైనా అలాంటి నష్టం జరిగిందా అని చెప్పి జడ్జి గారు ప్రశ్నలు వేసినప్పుడు వాళ్ళ తరపు న్యాయవాది ఉన్న మురళీధర్రావు, లేదు, ప్రతిపక్షాన్ని టార్గెట్గా చేసుకొని లోకేష్ యొక్క పార్టీని టార్గెట్గా చేసుకొని వాళ్ళు మరికొన్ని అది అది అధికారాలు అడుగుతూ ఉన్నారు అని అంటే ఇలాంటివే మేము ఊహాజనితాలు అంటూ ఉన్నాం. ఇలా ఊహాజనితాలు పట్టుకొని పిటిషన్ వేసేస్తే అట్లా, ఇంకా ప్రభుత్వం ఏమి విధానపరమైన నిర్ణయం తీసుకోలేదు కదా అని చెప్పి ప్రభుత్వ తరపు న్యాయవాదులను అడిగితే జస్ట్ ఆయన లేఖ మాత్రమే రాశారు, అది న్యాయ విభాగానికి చేరింది, అక్కడి నుంచి ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి, తీసుకోలేదు. ఇప్పుడు ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉంది, అంటే ఎన్నికల షెడ్యూల్ ఉంది, కోడ్ ఉంది, అటువంటప్పుడు ఇంకా దాని మీద ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉండదు అని ప్రభుత్వ న్యాయవాదులు చెబితే అప్పుడు లోకేష్ న్యాయవాది మరి వాళ్ళ స్టేట్మెంట్ని రికార్డ్ చేయండి, విధానపరమైన నిర్ణయం ఇప్పటికిప్పుడు తీసుకోము అని వాళ్ళ స్టేట్మెంట్ని రికార్డ్ చేయండి అని చెప్పి టీడీపీ తరపు న్యాయవాది అడిగితే దానికి నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు ఓకే అని, సో ఇప్పటికిప్పుడు మీరు విధానపరమైన నిర్ణయం తీసుకోరు అని చెప్పి ఆ స్టేట్మెంట్ని రికార్డ్ చేస్తున్నాను అని చెప్పి తదుపరి విచారణ జూన్ నెలకి వాయిదా వేసి రిపిటేషన్ మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి మరికొన్ని ఆధారాలు కావాలి అని చెప్పి ఆయన ఒక అడిగితేనే, ఒక రిక్వెస్ట్ పెడితేనే నారా లోకేష్కి ఒక భయం ఆందోళనతో హైకోర్టుకు వెళ్ళిపోయారు. ఒక విధానపరమైన నిర్ణయం కూడా తీసుకోకనే. ఇంట్రెస్టింగ్, మనకేమో జరిగిపోతుంది అని ఒక ఊహాజనితాలను బేస్ చేసుకొని కూడా హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేసి దాని మీద విచారణ జరిపించవచ్చు అని చెప్పి డెఫినెట్లీ లోకేష్ అయితే ప్రూవ్ చేసినట్లే.